హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇది జొన్నగిరి. ఈరోజు మన సబ్స్క్రైబర్ ఒక అతను అయితే జొన్నగిరిలో వజ్రాల వేటకైతే వెళ్ళాడు. మొత్తం తీసి పెట్టాడు. ఎక్కడ దిగి ఎట్టపోవాలో పొలాలకి శుభ్రంగా సేద్యాలు కూడా చేస్తూ ఉంటారు పొలాలలో. చూడండి, మొదటగా మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్ చేయట్లే మీరు వీడియో చూసి. లాస్ట్ వరకు చూడండి, వీడియో బాగుంటుంది. నేనేం సోది చెప్పను, మీరే వినండి, చూస్తూ ఉండండి. ఓకేనా? Thank you so much, thank you. Like చేయండి, లైక్ లైక్ లైక్.
రాయి అది. వెనక్కి వెనక్కి అరచేతిలో పెట్టుకో.
ఆ మాట వరకు అట్లుంటే ఆటి వరకు అందరిపోయారంట.
వజ్రాలు దొరుకుతున్నాయా ఈ ఊర్లో?
ఏమోనైనా ఏం దొరుకుతుంది కానీ అంటే హోటల్లోని దాంట్లో పెడతారు అట్లా.
హోటల్ పెడతారా?
హోటల్ జరగాలని
దొరికినాయని చాలామంది అంటారు, నిజమా అబద్ధమా? నిజమా అబద్ధమా? దొరికినాయని చాలామంది అంటారు, అబద్ధమా నిజమా అంటే?
ఎవరికి దొరికినావో నేను మేము మాది ఊరే అంత ముసలి దాన్ని అయితే నాని కర్మ ఎరగ.
ఇప్పుడు ఇంకా మీకు యాది ఒకటి కూడా దొరకలే ఇన్ని సంవత్సరాలు ఇంకా.
అయితే ఈ ఊరే, పుట్టినల్లు ఈ ఊరే, మొగనిల్లు ఈ ఊరే, అది ఎరగను.
ఆ.
ముసలిదాన్ని.
ఏమో ప్రచారాలు ఎక్కువ అవుతా ఉంటే జనాలు వస్తూ ఉన్నారు ఇక్కడ.
అంతే, ఇదే హోటళ్ళల్లో పెట్టేది, హోటల్ జరగాలని వనిగాన్లు
హోటల్లో ఊకే ప్రచారం చేస్తారు కదా, గిరాకీ అవుతుందని.
గిరాకీ అవుతుందని.
అయితే అంతా ఒట్టిదే అంటావు.
అది కాకుంటే నిజంగానే ఇప్పుడు ఇంక వాళ్ళకి తేడా లేదు కదా
అవునవును,
తినేకి, బాగన్నా జరుగుతుందని.
అదే అదే. ఇదేం బుడ్డలు వేసినారా దీంట్లో కింద? బుడ్డల సేనా ఇది కాదా?
ఇది ఉద్దిబేళ్ళని మనం దోశల్లోకి వేసేలేదా, దోశల్లోకి ఇడ్లీలోకి వేస్తారు చూడు, అది వేసినారు పూలని దోశల్లోకి
బుద్ధి బ్యాళ్ళు. అవులే. దూర చాలా దూరానికి వజ్రాలు దొరుకుతాయని ఖర్చులు పెట్టుకొని జనాలు ఊకే వస్తూ ఉన్నారు.
వస్తున్నారు చూడు. అదే
ఎవరిని అడిగినా మళ్ళీ దొరకలేదు దొరకలేదు అంటా ఉన్నారు.
అది వేసినారు చూడు, అది వజ్రాలు గనేసి బంగారు గని వేసినారు చూడు, అది బంగారు
బంగారుగానే అంటే వజ్రాలు కూడా చూపిస్తారా దాంట్లో? బంగారం ఒకటే
అన్నీ వస్తాయి దాంట్లోనే.
అన్నీ వస్తాయి.
వజ్రాలు గణేశుడు కానీ బంగారు గణేసినారు చూడు అవన్నీ.
అవునా? మీది యాది జొన్నగిరేనా?
ఈ ఊరు పగిరాయి.
పగిడ్రాయి. ఆహా. సరే అవ్వ.
అది బంగారు గణేశుడు అది కానీ నాటి వరకు వేసినారు. నేను ఎన్నడూ రాలేదు, ఈ పొద్దే వచ్చింది చూసి.
అవు.
మనం ఇంత అవస్థ పడతానేదా మళ్ళా.
అవు.